అనగా అనగా ఒక మహమ్మద్ షా. అతడు కనీసం భారతీయుడైనా కాడు. హిందుస్థాన్కు వలస వచ్చి కొత్తగా ఇస్లాం మతం పుచ్చుకున్న మంగోల్ జాతీయుడు. ఇటీవలే సోమనాథ్ పుణ్యక్షేత్రం మీద పడి పవిత్ర జ్యోతిర్లింగాన్ని ముక్కలు చేసిన అలావుద్దీన్ ఖల్జీ సైన్యంలో అతడు ఒకడు. తిరిగి వస్తుండగా సైన్యాధికారుల ఆగ్రహానికి గురై పారిపోయి ప్రాణం దక్కించుకోవడానికి హిందూ రాజు శరణు వేడాడు. అప్పుడు ఆ ప్రభు ఏం చేయాలి? శరణు జొచ్చిన మ్లేచ్ఛుణ్ణి చేరదీస్తే బలవంతుడైన ఢిల్లీ సుల్తాన్తో శత్రుత్వం కోరి కొని తెచ్చుకున్నట్టే. ప్రాక్టికల్గా ఆలోచిస్తే శరణార్థికి ఆశ్రయం ఇవ్వకుండా వెళ్ళగొట్టడమే ఉత్తమం కదా. కానీ ఆ మహారాజు ఆర్తత్రాణ పరాయణుడు. ఏమైనా కానీ ఎన్ని కష్టాలైనా రాని అని దృఢంగా తలచి ఆగంతకుడికి అభయం ఇచ్చాడు. దాని పర్యవసానంగా భీకర యుద్ధంలో రాజ్యాన్ని, కడకు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. చివరి ఊపిరి వరకు మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. ఆ మహారాజు పేరు హమ్మీరదేవ చౌహాన్. అతడి రాజ్యం రణతంభోర్ లేక రణస్తంభపురం. దాని పేరు వింటేనే ఢిల్లీ సుల్తాన్లకు వణుకు. ఢిల్లీకి దాపులో ఉన్న ప్రధాన రాజపుత్ర రాజ్యమైన రణతంభోర్ను ఎలాగైనా గెలవాలని పన్నెండు వందల తొమ్మిదిలో కుతుబుద్దీన్ ఐబక్, పన్నెండు వందల ఇరవై ఆరులో బానిస వంశానికి చెందిన సుల్తాన్ అల్తమష్ విఫలయత్నాలు చేశారు. శక్తి చాలక ఊరకున్నారు. అలావుద్దీన్ మామ జలాలుద్దీన్ ఫిరోజ్ షా ఖల్జీ పన్నెండు వందల తొంభై ఒకటిలో రణతంభోరు మీదకి పెద్ద సైన్యంతో దండెత్తాడు. మహార్భాటంగా అక్కడికి చేరి దుర్భేద్యమైన దుర్గాన్ని, దానికున్న అద్భుత రక్షణ వ్యవస్థను నిశితంగా పరిశీలించాక గుండె జారి, దీనిని పట్టుకోవటం మన తరం కాదు, పోదాం పదండి అని సైన్యాన్ని ఆదేశించి వెనక్కి తిరిగి చూడకుండా ఢిల్లీకి పరిగెత్తాడు. History of the Khaljis, K S Lal, pages thirty three to thirty six. పదకొండు వందల తొంభై మూడులో రెండో స్థానేశ్వర యుద్ధంలో మహమ్మద్ ఘోరీ చేతిలో పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయాక కూడా విదేశీ దురాక్రమణదారులపై రాజపుత్ర వీరుల ధర్మయుద్ధం ఆగలేదు. పృథ్వీరాజ్ సోదరుడు హరిరాజ్ చౌహాన్ ఘోరీలకు ఎదురు తిరిగి రణస్తంభపురం, అదే వాడుకలో రణతంభోరుకు స్థావరాన్ని మార్చి గొప్ప పోరాటం చేశాడు. పృథ్వీరాజు వంశానికే చెంది అతడిని పోలిన పరాక్రమాన్ని చూపినవాడు హమ్మీర్దేవ చౌహాన్.
ముగ్గురు సోదరులలో అతడే చిన్నవాడు. అయినా అతడి యోగ్యతను తండ్రి జైత్రసింగ్ గుర్తించి తన జీవితకాలంలోనే పట్టం కట్టాడు. పన్నెండు వందల ఎనభై రెండులో పిన్న వయసులో సింహాసనం ఎక్కిన హమ్మీర్ దేవ ఓటమి ఎరుగని మహావీరుడు. రాజ్యమేలిన పంతొమ్మిది ఏళ్లలో అతడు పదిహేడు యుద్ధాలు చేశాడు. ఆఖరిదైన అలావుద్దీన్ అధర్మ యుద్ధం మినహా ప్రతి సమరంలోనూ ఘనంగా గెలిచాడు. పృథ్వీరాజు చౌహాన్ వంశజుడైన హమ్మీర దేవ మహారాజు తన పూర్వజుడి శౌర్య పరాక్రమాలతో పాటు అతడిలోని అవివేకం, అజాగ్రత్త వంటి అవలక్షణాలను కూడా పుణికిపుచ్చుకున్నాడు. హైందవ రాజులందరూ స్పర్ధలు మాని ఏకం కానిదే మహమ్మదీయ మహాశక్తిని అడ్డుకోవటం అసాధ్యం అని పృథ్వీరాజ్ విషాదాంతం నిరూపించినా ఆ పాఠం హమ్మీర తలకెక్కలేదు. గద్దెనెక్కింది మొదలుకొని సాటి హిందూ రాజుల మీదే అతడు వరుసగా దండయాత్రలు చేశాడు. భీమరస, మండల్గఢ్, ఉజ్జయిని, ధార, చిత్తూరు, ఆబు, పుష్కర్, కర్కరాల వరకు తనకు దాపున దూరాన ఉన్న హైందవ రాజ్యాల మీద దాడులు చేసి జయించి అదే దిగ్విజయయాత్ర అనుకుని మురిశాడు. దానివల్ల ఆత్మానందమే తప్ప ఆయా రాజ్యాలు అతడికి వశమైంది లేదు. మహమ్మదీయుల వలె తమ బారిన పడ్డ రాజ్యాలను, జనాలను దారుణంగా కొల్లగొట్టడం హిందువుల తత్వం కాదు. పరాజితుల నుంచి ఒకమారు కప్పాలు, రాజలాంఛనాలు మినహా హమ్మీరకు నికరంగా దక్కింది ఏమీ లేదు. పైగా ఇరుగు పొరుగు రాజులతో సంబంధాలు బెడిసి తనకు ఆపద వచ్చినప్పుడు వారి సహాయం అందకుండా పోయింది. అన్ని విధాలా ఒంటరి అయిన సమయంలో ఢిల్లీ సుల్తాన్తో వైరం వచ్చింది. పన్నెండు వందల తొంభై తొమ్మిదిలో అలావుద్దీన్ సైన్యం గుజరాత్ను కొల్లగొట్టి ఢిల్లీకి తిరిగి వస్తుండగా దారిలో జలోరు వద్ద విడిది చేసినప్పుడు పెద్ద తిరుగుబాటు లేచింది. ఊళ్ళు ఇళ్ల మీద పడి జనాల నుంచి దోచిన సొత్తును తమకు అప్పగించకుండా చాలా వరకు నొక్కేశారని కొత్త మహమ్మదీయులు అయిన మంగోల్ దళాల మీద సైన్యాధిపతులు ఉలుగ్ ఖాన్, నస్రత్ ఖాన్లకు అనుమానం వచ్చింది. దోచిన సొత్తును ఎక్కడ దాచారు అంటూ ఆ సైనికులను పశువుల్లా కొట్టి చిత్రహింసలు పెట్టారు. వారు చెప్పిన లెక్కలను సేనాపతులు నమ్మలేదు. ఇస్లామిక్ న్యాయం ప్రకారం దోపిడీలో వారు అడిగిన వాటాను ఒప్పుకోలేదు. వారి రాక్షస హింసను భరించలేక రెండు మూడు వేల కొత్త ముస్లిం ఆస్వికులు, ఆమీర్లు మహమ్మద్ షా నాయకత్వంలో కూడబలుక్కొని తిరుగుబాటు చేశారు. అప్పటికే జలోర్లోని చౌహాన్ రాజు కన్హవదేవ్ సొంగర సోమనాథ్ ఆలయంలో ముస్లిం సేన దురాగతాల గురించి విని తన రాజ్యం మీదుగా తిరిగి వెళ్ళేటప్పుడు వారి పని పట్టటానికి మాటు వేసి ఉన్నాడు. ముస్లిం శిబిరంలో గొడవలు లేచిన సమయంలో అతడు సైన్యంతో దాడి చేశాడు.
తిరుగుబాటు నాయకుడు మహమ్మద్ షా అతడికి తోడయ్యాడు. అంతా కలిసి నుస్రత్ ఖాన్ తమ్ముణ్ణి చంపేశారు. ఉలుగ్ ఖాన్ నిద్రిస్తున్న డేరా మీద పడి అక్కడ కనపడ్డ సుల్తాన్ అలావుద్దీన్ మేనల్లుణ్ణి హతమార్చారు. మెరుపుదాడిని తట్టుకోలేక సుల్తాన్ సైన్యం పరారైంది. వారు వదిలేసిపోయిన సోమనాథ జ్యోతిర్లింగం శకలాలను జలోర్ రాజు గంగాజలంతో శుద్ధి చేయించి దగ్గరలోని దేవాలయాలలో ప్రతిష్ఠ చేయించాడు. సుల్తాన్ తమ అంతు చూడక మానడు అని ఎరిగిన మొహమ్మద్ షా తన తమ్ముడు కబ్రు సహచరులతో పాటు పారిపోయి తమను కాపాడగల రణతంభోర్ రాజా హమీర్ దేవ శరణు చొచ్చారు. రాణా వారికి అభయమిచ్చాడు. మెరపు దాడి నుంచి తప్పించుకోగలిగిన ఉలుగ్ ఖాన్, నస్రత్ ఖాన్లు ఢిల్లీ వెళ్ళి తమకు జరిగిన పరాభవాన్ని సుల్తాన్కు రిపోర్ట్ చేశారు. అది విని అలావుద్దీన్లోని రాక్షసుడు విజృంభించాడు. భర్తలు చేసిన నేరానికి అమాయకులైన భార్యలను, బిడ్డలను క్రూరంగా శిక్షించాడు. ఢిల్లీలో కాపురముంటున్న తిరుగుబాటుదారుల ఇళ్ల మీద పడి గౌరవంగా బతుకుతున్న వారి భార్యలను చెరచి వీధులు ఊడ్చేవారికి, పాకి పనివారికి వేశ్యలుగా అప్పగించారు. తల్లుల చేతుల్లోని చంటి బిడ్డల తలలు వారి కళ్ల ముందే పగలగొట్టి చంపేశారు. ఇది అంతకుముందు ఏ సుల్తాను పాల్పడని ఘాతుకము అని అలావుద్దీన్ పక్షపాతి అయిన చరిత్రకారుడు భరణి సైతం అసహ్యించుకున్నాడు. మహమ్మదీయుల ఆధిపత్యానికి లోబడకుండా తప్పనిసరి ఒకవేళ లొంగిపోవలసి వచ్చినా కాలు చెయ్యి కూడదీసుకోగానే మళ్ళీ లేచి భీకరంగా పోరాడుతున్న రాజపుత్ర రాజ్యాలంటే అలావుద్దీన్కు అసలే మంట. వాటి అన్నిట్లోకి బలిష్టమై పృథ్వీరాజు వంశీకుడి పాలనలో దుర్నిరీక్ష్యంగా ఉన్న రణతంభోర్ను ఎలాగైనా గెలిస్తే తక్కిన హైందవ రాజ్యాలను తేలిగ్గా వశపరుచుకోగలనని అతడి ఆశ. పైగా తన మామ రణతంభోరు మీదికి దండెత్తి అక్కడి దాకా వెళ్ళి కూడా ధైర్యం చాలక తోక ముడవటంతో ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని గెలిచి తన సత్తా చాటుకోవాలని అతడు పంతం పట్టాడు. వీటికి తోడు ఇప్పుడు ఆ రాజ్యం మీద దండయాత్రకు వాటమైన సాకు దొరికింది. ఇక జాగు చేయకుండా రణతంభోరు ఆక్రమణకు కత్తులు నూరాడు. వెంటనే రణతంభోరు మీదకి దండెత్తి తిరుగుబాటుదారులకు వారికి ఆశ్రయం ఇచ్చిన రాణాకు మన తడాఖా చవి చూపించమని ఉలుగ్ ఖాన్, నస్రత్ ఖాన్లను పెద్ద సైన్యంతో పంపించాడు. ఆ సమయాన హమీర్ రాణా కోటి యజ్ఞ దీక్షలో ఉన్నాడు.
శత్రువులు రానున్నారని వేగు అందగానే దారిలోనే వారిని ఎదుర్కోవటానికి తన తమ్ముడు భీమసింహుడిని, మంత్రి ధర్మసింహుడిని బలగాలతో రాణా పంపించాడు. సాధారణంగా ఇలాంటి ఘట్టాలలో ఏమి జరిగిందో తెలుసుకోవటానికి దేశీయ చరిత్రలు దొరకనప్పుడు మహమ్మదీయ పక్షపాతులు అతిశయోక్తులను, అబద్ధాలను దట్టించి రాసిన రాతల మీదే ఆధారపడవలసి వస్తుంది. రణతంభోర్ రణం విషయంలో ఆ బాధ లేదు. అది జరిగిన వందేళ్ల తర్వాత జైన విద్వాంసుడు నయచంద్ర సూరి రాసిన హమ్మీర మహాకావ్యం, జోధరాజు రచించిన హమ్మీర రాసు, అలాగే సుర్జన చరిత, హమ్మీర హఠ వంటి దేశవాళీ ఆకరాలు అనేకం ఉన్నాయి. మహమ్మదీయ చరిత్రలతో వాటిని తులనాత్మక పరిశీలన చేసి తాను రచించిన ఎర్లీ చౌహాన్ డైనాస్టీస్ గ్రంథంలో పన్నెండు వందల తొంభై తొమ్మిది పదమూడు వందల ఒకటి నడుమి యుద్ధాల యథార్థ దృశ్యాన్ని దశరథ శర్మ సాపేక్షంగా మన కళ్ల ముందు ఉంచారు. ఇలా బనాస్ నది సమీపాన హిందూవాత పర్వత మార్గంలో భీమసింహుడు సేనలతో కాచుకుని ఉన్నాడు. దూరాన శత్రుసేన కనపడగానే కొండ మీద నుంచి బాణాలు వేసి చాలామందిని చంపగలిగాడు. బిత్తరపోయిన తురకసేన కకావికలై సామాన్లను వదిలేసి వెనక్కి పరారైంది. అదే ఘన విజయం అనుకున్న భీమసింహుడు కిందకి దిగి శత్రువుల సరంజామాను స్వాధీనం చేసుకుని విజయ దుందుభి మోగిస్తూ ఇంటిదారి పట్టాడు. మాయాయుద్ధంలో ఆరితేరిన మహమ్మదీయ సైన్యం ప్రాణభయంతో పారిపోయినా దూరం నుంచి భేరీ మోత వినపడ్డాక చడి చప్పుడు కాకుండా దూసుకొచ్చి ఆదమర్చిన శత్రువు మీద వెనక నుంచి దాడి చేసింది. కొండ మీద ఉండగా ఎంతటి సైన్యాన్నైనా ఎదుర్కొనగలిగిన హిందువులు ఊహించని దాడికి కంగుతిన్నా గట్టిగా పోరాడి శత్రువులను తరిమివేయగలిగారు. భీమసింహుడు యుద్ధంలో నేలకొరిగాడు. తమ్ముడి మరణానికి మంత్రి ధర్మసింహుడే కారణమని తలపోసిన హమ్మీర్ రాణా ఒళ్ళు తెలియని కోపంలో అతడి కళ్ళు పీకించి నపుంసకుడిగా మార్చి ఖైదు చేశాడు. అతడి స్థానంలో ఖడ్గవాహిక భోజను మంత్రిగా నియమించాడు. అతడు ప్రయోజకుడు కాడు. అప్పటికే అనేక యుద్ధాల వల్ల ఖజానా అడుగంటి రాజ్య నిర్వహణకే కటకటగా ఉన్నది. పులి మీద పుట్రల తురకల బెడద వచ్చి పడింది. ఎప్పుడైనా దండెత్తి రాగల ఢిల్లీ సైన్యాన్ని తట్టుకుని నిలబడాలంటే ఉన్న పళాన సైనిక శక్తిని పెంచుకోవాలి. దానికి అదనంగా ఏనుగులు, వేల గుర్రాలు, ఎన్నో వేల సైనికులు కావాలి. వాటికి బోలెడు ఖర్చు అవుతుంది. దాన్ని భరించటానికి విపరీతంగా ధనం కావాలి. దాన్ని సమకూర్చటం కొత్త మంత్రి తరం కావటం లేదు. ఏమి చేయాలో పాలుపోని సంకట స్థితిలో రాణాకు చెరలోని మాజీ మంత్రి రాజనర్తకి ద్వారా కబురు పంపాడు. తనకు అవకాశం ఇస్తే కావలసిన వనరులు రాబట్టి తన రాజభక్తిని నిరూపించుకోగలనని వినయం ఒలకబోయగానే రాణా నమ్మేసి అతగాడికి మళ్ళీ పెత్తనం అప్పగించాడు.
ఆ విధంగా తన డెత్ వారెంట్ను తానే రాసుకున్నాడు. రాణా మీద లోలోన పగబట్టిన ధర్మసింహుడు ఇచ్చిన మాట ప్రకారం నిధులు బాగానే రాబట్టాడు. వాటి కోసం విపరీతంగా పన్నులు బాది ప్రజల మీద మోయలేని భారం మోపాడు. తద్వారా జనంలో రాజు మీద ఏహ్యత కలిగించాడు. చేతకాని వాడైనా విశ్వాసపాత్రుడైన భోజుడి మీద రాణాకు చాడీలు చెప్పాడు. వాటిని నమ్మి రాణా పెట్టిన సతాయింపులను తట్టుకోలేక అతడు తన తమ్ముడితో కలిసి రాజ్యం విడిచిపోయాడు. తెలివి తక్కువ రాణా పోతే పోని అనుకున్నాడు. కానీ ఆ పోయిన వారు ఎకాఎకి ఢిల్లీ దర్బారుకు పోయి సుల్తాన్ పంచాన చేరారు. రాజ్యం ఆనుపానులను శత్రువుకు చక్కగా తెలియపరిచారు. అంతకుముందు మొహమ్మద్ షాకు చెందిన జాగీర్ను సుల్తాన్ ఈ భోజుడికి ఇచ్చాడు. పంటలు కోతకు రాకముందే దండయాత్ర చేయటం మంచిది అని భోజుడు సలహా ఇచ్చాడు. అంతకుముందు తన సైన్యానికి జరిగిన శృంగభంగానికి అసలే రగిలిపోతూ ప్రతీకారానికి సన్నాహాలు చేస్తున్న సుల్తాన్కు ఆ సలహా నచ్చింది. ఈసారి లక్ష సైన్యాన్ని సమీకరించి ఎలాగైనా రాణా మదం అణిచిరమ్మని ఉలుగ్ ఖాన్, నస్రత్ ఖాన్లకు చెప్పి పంపించాడు. ఈ వారు ఢిల్లీ సేనలు హిందూవాత పర్వత మార్గాన్ని తేలిగ్గానే దాటాయి. అంత తేలిక ఎందుకైందంటే ముస్లిం పక్షం మోసానికి దిగింది. తాము యుద్ధానికి కాదు, రాణాతో రాయబారానికి కొద్దిమందిమే వస్తున్నామని రణతంభోర్ను మభ్యపెట్టి భారీ సైన్యంతో దండు వెడలారు. రాణా కళ్ళు కప్పటానికి ముందుగా కొందరు దూతలను పంపించారు. వారు మోసుకొచ్చిన సుల్తాన్ సందేశం ఏమిటంటే, మాకు మీతో వైరం లేదు, మీరు ఆశ్రయం ఇచ్చిన మా రాజద్రోహులను మీరే చంపినా సరే, మాకు అప్పగించినా సరే, దానికి తోడు పరిహారం కింద ఇగో ఇన్ని గుర్రాలను, ఇన్ని ఏనుగులను, నాలుగు లక్షల బంగారు మొహరీలను చెల్లించి మీ కుమార్తెను సుల్తాన్కు సమర్పిస్తే చాలు, దీనికి మీరు ఒప్పుకోకపోతే పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది అని. హమ్మీర్ రాణా ఇలాంటి బెదిరింపులకు లొంగే ఘటం కాదు. రాజపుత్రులు ఎవరినైనా కాపాడతామని మాట ఇస్తే వారి క్షేమం కోసం తమ ప్రాణమైనా ఇస్తారు. నాకు మీ సుల్తాన్తో విరోధం లేదు, అలాగని భయమూ లేదు. నాలుగు లక్షల మొహరీలు కాదు కానీ కావాలంటే మీ సుల్తాన్కు నాలుగు లక్షల కత్తి కోతలు ఇవ్వగలను అని అతడు చక్కగా బెదిరించాడు. Early Chauhan dynasties, Dasharatha Sharma, pages hundred and seven to hundred and twelve. ఒకవైపు ఈ దౌత్య నాటకం ఆడుతూనే ఢిల్లీ సర్దార్లు దారిలోని హిందూ ప్రాంతాలను ధ్వంసం చేస్తూ రణతంభోర్ దగ్గరలోని చైన్ వరకు దూసుకువచ్చారు.
అక్కడ ఆగమాగం చేసి రణతంభోర్ కోటను చుట్టుముట్టారు. తర్వాత ఏమైందన్నది చరిత్రకారుడు కెఎస్ లాల్ మాటల్లో. ఢిల్లీ సైన్యం కోట చుట్టుపట్ల శిబిరాలను ఏర్పరచుకొని కందకాలను తవ్వారు. అప్పటికే హమ్మీర్ దేవ రక్షణ సన్నాహాలను పూర్తి చేశాడు. పన్నెండు వేల గుర్రాలు, దానికి ఎన్నో రెట్ల కాల్బలం, యుద్ధంలో ప్రసిద్ధమైన ఏనుగులు అతడి వద్ద ఉన్నాయి. కింద మోహరించిన శత్రువుల మీదికి రాజపుత్రులు కోటలో నుంచి కోసు రాళ్లు తెరపి లేకుండా విసిరి కుట్టసాగారు. బ్యాట్తో బంతిని కుట్టినట్టు పెద్ద పెద్ద మోకుతో ఎత్తైన కోట గోడల మీదకి పెద్ద రాళ్లను విసురుగా రువ్వే భారీ యుద్ధ యంత్రాలను అమర్చే పనిని సేనాపతి నస్రత్ ఖాన్ పర్యవేక్షిస్తుండగా కోటలోని సైనికులు అదే రకమైన యంత్రం నుంచి విసిరిన పెద్ద రాయి అతడికి బలంగా తాకింది. రెండు రోజుల్లో అతడి ప్రాణం పోయింది. సర్వ సైన్యాధిపతే శత్రువుల చేతిలో హతమవటంతో సైనికులు డీలా పడ్డారు. శిబిరమంతటా విషాదం కమ్ముకుంది. అదే అదనుగా హమ్మీర్ రాణా కోటలో నుంచి పెద్ద బలగంతో బయటకొచ్చి ముట్టడిదారుల మీద పడ్డాడు. రాజసైన్యం అందిన వారిని అందినట్టు నరికేసింది. వారిని ఎదుర్కొనటం ఉలుగ్ ఖాన్ వల్ల కాలేదు. ఎక్కడి వస్తువులు అక్కడ వదిలేసి ఎలా ఉన్నవారు అలా పరువు లంకించుకొని జైన్కి వెళ్ళిపడ్డారు. రాజపుత్రుల శక్తిని అలావుద్దీన్ తక్కువగా అంచనా వేశాడని అందరికీ అర్థమైంది. నస్రత్ ఖాన్ చావు కబురు, సైన్యం భారీ నష్టాలతో రణతంభోర్ నుంచి పారి వచ్చిన సంగతి ఉలుగ్ ఖాన్ సుల్తాన్కు తెలియనంపాడు. పరిస్థితి విషమించిందని గ్రహించి సుల్తాన్ స్వయంగా తానే రణతంభోర్కు కదిలాడు. History of Khiljis, K S Lal, pages hundred and two hundred and three. ఆర్థిక సమస్యలు, ద్రోహుల కుట్రలు, స్వయంకృతాపరాధాలు ఎన్ని ఉన్నా హమ్మీర్ రాణా గొప్ప యుద్ధ నైపుణ్యంతో అద్భుతంగా పోరాడాడు. నమ్మక ద్రోహులు, కాబోయే ద్రోహులు ఉన్నట్టే హమ్మీర్ రాణా కోసం ప్రాణం ఇచ్చే రాజభక్తులు ఎంతోమంది ఉన్నారు. వీరమదేవ, జాజదేవ, దండనాయకుడు రతిపాల, రాణా ఆశ్రయమిచ్చిన మహమ్మదీయుడు మొహమ్మద్ షా, అతడి తమ్ముడు వంటి వారు గొప్ప పరాక్రమంతో పోరాడి ఢిల్లీ సేనలను ఠారెత్తించారు. ఢిల్లీ నుంచి బయలుదేరిన అలావుద్దీన్కు అడుగడుగున ఆటంకాలే, గండాలే. మధ్యదారిలో ఒకచోట ఆగి వేట రంధిలో ఉన్నప్పుడు అతడి తమ్ముడు కొడుకు ఇకాత్ ఖాన్ అనేవాడు చాటు నుంచి బాణాలు వేసి అతన్ని చంపి సింహాసనం గుంజుకోవాలని చూశాడు. స్పృహ తప్పిన సుల్తాన్ చచ్చాడని సేవకులు చెప్పగానే నమ్మేసి తానే రాజునని ప్రకటించుకున్నాడు. తెప్పరిల్లాక అతడి పని పట్టి గద్దె పదిలపరుచుకోవటానికి అలావుద్దీన్ నానాయాతన పడ్డాడు.
ఎట్టకేలకు సుల్తాన్ రణతంభోర్ చేరి కోటకు ఎదురుగా ఉన్న కొండ మీద బిచాణా వేశాడు. సైనికులకు తోలు సంచులు పంచి ఇసుక కంకరతో నింపి వాటిని కోట ముందు లోతైన కందకంలో పడేసి దాన్ని పూడ్చివేయమన్నాడు. దాని మీదుగా కోట వెలుపలి గోడలను చేరి తాళ్లతో పైకి ఎగబాకాలని అతడి ప్లాను. ఈ ఎత్తులన్నీ కోటలో నుంచి రాణా కనిపెడుతూనే ఉన్నాడు. యుద్ధ యంత్రాలకు పెద్ద మోకులు అమర్చి వాటితో కోట మీదకి బండరాళ్లు విసిరి కొట్టాలని, కోట గోడల ఎత్తున ఇసుక మూటలను గుట్టలుగా పేర్చి వాటి మీదకి మనుషులను ఎక్కించాలని సుల్తాన్ చేసిన ప్రయత్నాలను రాణా ఎదురుదాడులతో వమ్ము చేశాడు. ఇరువైపులా పెద్ద సంఖ్యలో ప్రాణనష్టం జరిగింది. నెలలు గడిచినా ముట్టడి ముందుకు కదలలేదు. కాలం గడిచే కొద్దీ సుల్తాన్ సైనికులు డీలా పడసాగారు. రాజపుత్రులేమో ఎత్తైన కోటలో వ్యూహాత్మకంగా మోహరించి నేల మీది ముట్టడిదారులను మట్టి కరిపిస్తున్నారు. ఈ సంకటం నుంచి ఎలా బయటపడ్డాలా అని అలావుద్దీన్ జుట్టు పీక్కుంటుండగానే ఢిల్లీ నుంచి ఇంకో దుర్వార్త. దీర్ఘకాలం సుల్తాన్ రాజధానిలో లేకపోవటాన్ని ఆసరా చేసుకుని అతడి మేనల్లుళ్ళు ఇద్దరు అవధ్లో తిరుగుబాటు చేశారు. మనుషులను హుటాహుటిన ఉరికించి అతి కష్టం మీద దాన్ని అదుపులేనికి తెచ్చాడో లేదో ఢిల్లీలో హాజీ మౌలా అనేవాడు ఢిల్లీ కొత్వాలను చంపి ఖజానా కొల్లగొట్టి తన కీలుబొమ్మను సింహాసనం ఎక్కించాడు. ఉలుగ్ ఖాన్ను ఉన్న పళాన పంపి అలజడిని అణిచేసరికి సుల్తాన్ తలప్రాణం తోక్కొచ్చింది. రణతంభోరు ముట్టడి అంతూ పొంతూ లేకుండా నెలలు గడిచే కొద్దీ సైన్యం ఇక్కట్లు దుర్భరమయ్యాయి. Ziauddin Barani's Tarikh e Firoz Shahi quoted by Muhammad Habib in his edition of Khazainul Futuh, page forty two. కొలువు వదిలేసి ఢిల్లీకి పారిపోవటానికి సైనికులకు వీల్లేదు. అలా ఎవడన్నా జారుకుంటే మూడేళ్ల జీతాన్ని పెనాల్టీగా కట్టాలని సుల్తాన్ ఉత్తర్వు. దానికి వెరిచి ఉన్న చోటే ఉందామంటే ఎండలు, వానల బాధ, పైగా రాజపుత్రులు బతకనిచ్చేట్టు లేరు. మొత్తం కందకాన్ని కాకపోయినా ఒకచోటైనా దాన్ని ఇసుక సంచులతో నింపి దాని మీదుగా కోట దరికైతే ముస్లిం సైనికులు చేరగలిగారు. కానీ రెండు మూడు వారాలు గడిచినా వారు ముందుకు కదలలేకుండా రాజపుత్ర సైన్యం వారి మీదకి నిప్పులు రాళ్ళు నిర్విరామంగా కుమ్మరిస్తూనే ఉన్నారు. తర్వాత ఏమైంది? సుల్తాన్ బంగారు నాణేలు కుప్పలుగా విరజిమ్మి సైనికులను శాంతపరిచాడు. అలావుద్దీన్ చండ ప్రచండ ప్రతాపానికి రణతంభోరు కోట మలమల మాడిపోయింది. రాణా తన స్త్రీలను తగలబెట్టి బయటకొచ్చి పోరాడగా ముస్లింలు అతన్ని వధించారు అని బొంకుతారు అమీర్ ఖుస్రో లాంటి ముస్లిం రాతగాళ్ళు. వాస్తవంగా జరిగిందేమిటో పదిహేనవ శతాబ్దపు నయచంద్ర సూరి హమ్మీర మహాకావ్యలో హృదయ విదారకంగా వివరిస్తాడు.
ఆరు బయట జడివానంలో గెలిచే ఆశ లేని యుద్ధం చేస్తూ చస్తూ బతకలేక కడుపుకు తిండి కూడా దొరకక సైనికులు మొరాయించారు. బంగారు నాణాలు ఎన్ని విసిరినా చతికిలపడిన సేన లేవలేదు. దాంతో సమరంలో గెలవలేని దాన్ని మోసంతో సాధించాలని అలావుద్దీన్ నీచానికి పాల్పడ్డాడు. యుద్ధం ఆపేద్దాం, సంధి చేసుకుందాం అని అలావుద్దీన్ రాణా దగ్గరికి దూతలను పంపాడు. అది నిజమనుకుని హమీర్ రాణా సంధి షరతులను మాట్లాడటానికి దండనాయకుడు రతిపాల్ లేక రతన్పాల్ను పంపాడు. అతగాడెవరో కాదు, ప్రచ్ఛన్న శత్రువు ధర్మసింహుడు రాణాకు చెప్పి కొలువులో పెట్టించిన వాడే. పంపకూడని వాడిని పంపటంతో జరగకూడనిది జరిగింది. సంధి చర్చకు వచ్చిన వాడిని మెక్కించి పూటుగా తాగించి అలావుద్దీన్ తన వైపు తిప్పుకున్నాడు. కోట మాకు వశమైతే నిన్నే రాజును చేస్తానని అతడికి ఆశ పెట్టాడు. ఇంకే, దూతగా వెళ్ళిన వాడు ద్రోహిగా మారాడు. మీరేమి దిగులు పడకండి, కోట లోపల పరిస్థితి మీకంటే దారుణంగా ఉంది అని గుట్టుమట్లన్నీ శత్రువుకు చేరవేశాడు. వెనక్కి తిరిగి వెళ్ళాక శత్రు శిబిరం వాస్తవ దుస్థితిని దాచిపుచ్చి, సుల్తాన్ మహాకసిగా ఉన్నాడు, మీ కుమార్తెను తనకిస్తేగాని కుదరదంటున్నాడు అని రాణాకు తప్పుడు రిపోర్టు ఇచ్చాడు. కుట్రలో భాగంగా తాను చేయవలసినవి చాటుగా చేశాడు. రణమల్ అనే ఇంకో సేనాని మాయమాటలతో లోబర్చుకున్నాడు. కోటలో మిగిలిన కొద్దిపాటి ఆహార నిల్వలను పనికిరాకుండా కలుషితం చేసి ఇద్దరు ద్రోహులు రాత్రివేళ ఉడాయించి శత్రువుతో చేరిపోయారు. సాలెగూట్లో ఇరుక్కున్నానని రాణా గ్రహించేసరికి పరిస్థితి చేయిదాటిపోయింది. అసలే భయంకర కరువు కాలం. దాదాపు సంవత్సరం పాటు ముట్టడితో కోటలోని నిల్వలు అడుగంటి అందరూ కడుపు మార్చుకుని పోరాటం చేస్తున్నారు. మిగిలిన కాసిన నిల్వలను కూడా ద్రోహులు పాడు చేశారు. ఇక ఆకలి చావులు తప్పెట్టులేవు. చుట్టూ ఉన్నవారిలో ఎవరి ద్రోహులో పోల్చుకోలేని అనిశ్చితి. కోట రక్షణ రహస్యాలన్నీ ఇంటి దొంగల ద్వారా శత్రువుకు తెలిసిపోవటంతో పరిస్థితి నానాటికి విషమించింది. ఇక అంతా అయిపోయిందని గ్రహించాక హమీర్ రాణా రాజపుత్ర సంప్రదాయం ప్రకారం చేయవలసింది చేశాడు. ఆ మహారాజు ఎంత గొప్పవాడంటే తాను అభయమిచ్చిన మహమ్మదీయుల క్షేమం గురించి అంత్యకాలంలో కూడా ఆరాటపడ్డాడు. ముహమ్మద్ షాను పిలిచి, ఇక నేను కాపాడలేను, ఎక్కడికైనా వెళ్ళిపోండి, నేను కావలసిన ఏర్పాట్లు చేస్తాను అన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ శరణార్థులు కూడా అంతే ధీరత్వంతో ఆ అవకాశాన్ని తిరస్కరించి మేము మీ వెంటే అన్నారు. కోట లోపలి కులస్త్రీల ఆత్మాహుతికి జౌహర్ ఏర్పాట్లు జరిగాయి.
కట్టెలు పేర్చిన గదిలోకి ముందుగా పట్టపురాణి రంగాదేవి, ఆమె వెంట రాజకుమారి దేవళ్లదేవి, వారి వెనక రాచస్త్రీలు దైవధ్యానం చేస్తూ ప్రశాంతంగా ప్రవేశించారు. తలుపులు బంధించారు. మంటలు లేచాయి. రాత్రివేళ దూరం నుంచి వాటిని చూసిన మహమ్మదీలకు విషయం అర్థమైంది. జాజరాజ చౌహాన్ అనే బంధువుకు హమీర్ రాణా కోట రక్షణ బాధ్యత అప్పగించాడు. కాషాయ దుస్తులు ధరించి తనను అనుసరించిన రాజపుత్ర వీరులతో కలిసి కత్తి పట్టి కోట బయటికి వచ్చాడు. అందరూ కలిసి చిచ్చర పిడుగుల్లా శత్రుసేన మీద పడ్డారు. మేలు మరవని మొహమ్మద్ షా, అతడి తమ్ముడు కూడా వారి వెంట ఉన్నారు. యుద్ధం చేస్తూ హమీర్ రాణా వీర మరణం పొందాడని ఒకరంటారు. శత్రువుకు బందీగా చిక్కే పరిస్థితిలో లింగ మహాదేవుడికి ఆత్మార్పణగా తానే తల నరుక్కున్నాడని ఇంకొకరు రాశారు. ఎలాగైతేనేమి మహావీరుడు హమీర్ దేవ రాణా పదమూడు వందల ఒకటి జూలై పదిన రణరంగంలో వీరమరణం పొందాడు. అప్పటికి హమీర్ రాణా వయసు నలభై లోపు. మరి రెండు రోజులు జాజరాజు ప్రతిఘటన తర్వాత రణతంభోర్ దుర్గం అలావుద్దీన్ స్వాధీనమైంది. యుద్ధంలో కత్తికోతలతో తీవ్రంగా గాయపడ్డ మొహమ్మద్ షాను చూసి, నీ గాయాలకు చికిత్స చేయించి బతికిస్తే నువ్వేం చేస్తావు అని అలావుద్దీన్ అడిగాడు. ముందు నిన్ను చంపుతాను, తర్వాత హమ్మీర్దేవ కుమారుణ్ణి రణతంభోరుకు రాణాను చేస్తాను అని అతడు బదిలిచ్చాడు. మండిపడ్డ సుల్తాన్ అతణ్ణి ఏనుగుతో తొక్కించి చంపేశాడు. అదే సమయంలో మొహమ్మద్ షా ధైర్యాన్ని మెచ్చుకుని అతడికి సగౌరవంగా అంత్యక్రియలు చేయించమన్నాడు. మరి స్వామిద్రోహం చేసి శత్రువు పంచన చేరిన రతన్పాల్ రణమల్లకు కక్కుర్తిపడ్డ లాభం దక్కిందా? లేదు. నమ్మిన ప్రభువుకే ద్రోహం చేసిన మీరు రేపు నాకు మాత్రం ద్రోహం చేయరా అని అలావుద్దీన్ సుల్తాన్ వారి చర్మం ఒలిపించి చంపించాడు. హమ్మీర్ దేవ రాణా జైనం, హైందవం అన్న తేడా లేకుండా అన్ని సంప్రదాయాలను సమానంగా గౌరవించాడు. బిజాదిత్య వంటి ప్రసిద్ధ కవులను పోషించాడు. లోపాలు ఎన్ని ఉన్నా విధర్ముల బారి నుంచి తన రాజ్యాన్ని రక్షించుకోవటానికి దీర్ఘకాలం చూపిన క్షాత్రం, పరాక్రమం, ఎన్ని కష్టాలు వచ్చినా ఇచ్చిన మాటకు కట్టుబడి ఆశ్రితుడి క్షేమం కోసం తన రాజ్యాన్ని కడకు తన ప్రాణాన్ని కోల్పోవటం హమ్మీర్ దేవ రాణాను ధర్మవీరుల, ధర్మ ప్రభువుల శ్రేణిలో గౌరవస్థానంలో నిలబడతాయి. అంతటి ధీరోదాత్తుడు కాబట్టే సింహసువన్ సత్పురుష వచన్ కదలీ ఫలై ఇకబార్ తిరియా తేల్ హమీర హట్ చఢైన దూజీ బార్. సింహం కాన్పు, సత్పురుషుడి వాక్కు, అరటి చెట్టు గెల ఒక్కసారే. పెళ్లి తలంటుకు హమ్మీర హామీకి రెండో మాట ఉండదు అని రాజస్థానీయులు, రాజస్థాన్ సంస్కృతిని ప్రేమించేవారు నేటికీ ఆయనను గుర్తు చేసుకుంటారు.